చంద్రబాబు నాయుడు గారు అడ్డుకుంటున్నారు కాబట్టి మహిళలందరూ కూడా ఆ రోజు నిరసన తెలపడం జరిగింది. ఆ నిరసనలో భాగంగా మహిళలందరూ కూడా కేకే రాజు గారు వెంట ఉన్నారు. కానీ కేకే రాజు గారు ఎంత ఉత్తమమైన వ్యక్తి అంటే, we are in one of the safest places in Visakhapatnam. Visakhapatnam ఉత్తర నియోజకవర్గ కార్యాలయంలో ప్రతి మహిళ కూడా చాలా గర్వంగా చెప్పుకుంటుంది, మేము చాలా సేఫ్గా ఇక్కడ ఉన్నామని. కేకే రాజు గారికి ఎటువంటి అవసరం కూడా లేదు మహిళలు మందు పట్టించి తీసుకుని వెళ్ళి ఏదో ఒక యాజిటేషన్ చేయడానికి. పచ్చగా తాగిన ఊరంతా పచ్చగా కనిపిస్తుంది అంటారు. అలాగా వీళ్ళు ఏదైతే బీజేపీ పార్టీ ఏమైనా నిరసనలు తెలిపితే వీళ్ళు మహిళలతో మందు తాగిస్తారేమో నాకు తెలియదు. కానీ మేమందరం కూడా we come from very decent and respectable families. So మాకు ఆ అవసరం లేదు. తప్పకుండా మహిళలందరూ కూడా కేకే రాజు గారు వెన్నంటుంటారు. ఆయన గెలుపు కోసం కృషి చేస్తూ ముందుకు వెళ్తారు. తప్పకుండా ఈ విషయం మీద క్షమాపణ చెప్పే తీరాలి విష్ణు కుమార్ రాజు గారు. ఎందుకంటే making a derogatory statement on women is not accepted. This is very clear.
Telugu Desam party కార్యాలయంలో విష్ణు కుమార్ రాజు గారు మాజీ శాసనసభ్యులు ఇందాక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ మహిళలు చంద్రబాబు నాయుడు గారు ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు మహిళలకు మందు తాగించి అక్కడ కోడిగుడ్లతో టమాటాలతో నిరసన తెలియజేశారు అని చెప్పి నోటికొచ్చినట్టుగా అసభ్యంగా మహిళలను, ఉత్తరాంధ్ర మహిళలను అవమానపరిచే విధంగా ఆయన మాట్లాడారు. అంతేకాకుండా కేకే రాజు గారి గురించి కూడా ఆయన సంబరాలు చేసుకున్నారు. అక్కడ అడ్డుకునేలాగా మహిళలతో మందు తాగించి ప్రవర్తించారని చెప్పారు. దీన్ని మేము ఫస్ట్ బేషరతుగా విష్ణు కుమార్ రాజు గారు దీని మీద క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు రన్వే మీదే ఆపేసినటువంటి పరిస్థితులు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో జరిగాయి. అప్పుడు మీకు కనిపించలేదా? ఈరోజు తెలుగుదేశం పార్టీ పొత్తుతో ముందుకు వెళ్ళాలని, వారి భిక్ష మీద ఈరోజు మీరు నార్త్ నియోజకవర్గంలో పోటీ చేయాలని, సొంత గుర్తు మీద కూడా మీకు పోటీ చేసే దమ్ము లేక, గెలిచే సత్తా లేక ఈరోజు ఉత్తరాంధ్ర మహిళల ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా సత్తా లేకుండా చంద్రబాబు నాయుడు దగ్గర మెప్పు పొందాలని తెలుగుదేశం నాయకుల దగ్గర కాళ్ళు పట్టుకొని ఈరోజు నేను అప్పుడులాగా ప్రవర్తించను, మళ్ళీ నన్ను గెలిపించండి, గెలిపిస్తే మళ్ళీ కూడా మీకు మిమ్మల్ని ఉద్ధరిస్తానని చెప్పే విధంగా ఈరోజు మీరు మాట్లాడారు. మీ సొంత విషయంలో ఎలాగైనా చేయండి, ఏదైనా చేయండి, కానీ మీరు మహిళల్ని అబ్యూజ్ చేసి ఈరోజు మాట్లాడారు. మందు తాగించడం ఏంటి ఉత్తరాంధ్ర మహిళలను? ఉత్తరాంధ్ర మహిళలు ఎందుకు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని ఎయిర్పోర్ట్లో అడ్డుకోవడం జరిగింది? కేవలం స్పెషల్ స్టేటస్ విశాఖపట్నానికి రాకూడదు అని చంద్రబాబు నాయుడు చూస్తున్నాడు కనుక దాని మీద నిరసన వ్యక్తం చేశాను తప్ప ఎక్కడైనా సరే కోడిగుడ్లతో కానీ టమాటాతో కానీ ఆయన మీద పడినట్టుంటే మీరు విజువల్స్ తీసి మాకు చూపించవలసిందిగా ఫస్ట్ మీకు చెప్తా ఉన్నాం. అంతేకాకుండా మీరు నోటికొచ్చినట్లుగా ఈరోజు మాట్లాడుతున్నారు. ఎందుకంటే మీకు పోటీ చేయాలా, పక్క వాళ్ళు పంచం చేరాలా, మీ పార్టీ ఏమో కమలం గుర్తు, మీరేమో వెళ్ళి సైకిల్ గుర్తు సపోర్ట్ తీసుకున్నారు. చెయ్యండి, మీకు అందరూ కలిసి రండి మీకు. కానీ మమ్మల్ని మహిళల్ని కించపరిచే విధంగా కానీ మీరు మాట్లాడితే మాత్రం మీరు రాబోయే రోజుల్లో చెప్పు తీసుకొని కొట్టేటువంటి పరిస్థితి మీకు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు వయసులో పెద్దవాళ్ళు అయితే అవ్వచ్చు, మీరు మహిళల్ని గౌరవించలేని వాళ్ళు, మీరు ఒక శాసనసభ్యులుగా అసెంబ్లీలోకి వెళ్ళి మహిళలకు ఏం మంచి చేస్తారు మీరు? నిన్నటికి నిన్న ఒంగోలులో ఉన్నటువంటి ఒక పెద్ద నాయకుడు, మీ గతంలో మీ కమలం గుర్తు మీద ఉన్నటువంటి రాష్ట్ర నాయకుడు సోము వీర్రాజు గారి మీద నిన్న ఒక మహిళ వచ్చి పురంధరేశ్వరి గారికి కంప్లైంట్ చేసింది. నన్ను నమ్మించి మోసం చేశారు, పార్టీలో పనిచేయడానికి వస్తే నన్నేమో ఇలాగ నన్ను నానా రకాలుగా నైవంచన చేశారని నిన్న రోడ్డు మీదకి వచ్చి కంప్లైంట్ చేసినటువంటి పరిస్థితి నిన్న మీ పార్టీలో ఉన్నటువంటి సొంత మహిళ మీ పార్టీ మీద ఈరోజు నాయకుడి మీద కంప్లైంట్ చేసింది. మీరు అంటే ఈ లెక్కను చూస్తే మీకు మహిళల మీద గౌరవం లేదు, మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. మీరు ఏం నాయకులు అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాను మిమ్మల్ని. అంతేకాకుండా ఉత్తరాంధ్ర మహిళల్ని కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీని కానీ, వైఎస్ఆర్సీపీ నాయకుల్ని కానీ మీరు కించపరిచే విధంగా మీరు కానీ మాట్లాడితే మాత్రం రాబోయే రోజుల్లో ఊరుకునే పరిస్థితి అయితే లేదు. ఖచ్చితంగా దీని మీద మీరు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఖచ్చితంగా మీరు క్షమాపణ చెప్పి తీరాలి. లేకపోతే మేము దీని మీద మీ మీద పోలీస్ కంప్లైంట్ కూడా చేయడానికి మేము ముందుకు వెళ్ళే విధంగా మేము ఉన్నాము. మా నిరసన కూడా వ్యక్తం చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మీరు అన్న మాటల్ని మీరు ఉపసంహరించుకోవాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఒకే ఒక కారణం చేత అక్కడ నిరసన తెలియజేయడం జరిగింది తప్ప అది వేరే రకంగా ఆయన చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు గారిని ఆపాలని, ఆయనతో కన్నీళ్లు పెట్టించాలని అలాంటి ఉద్దేశాలు లేవు. కేకే రాజు గారు కూడా కేకే రాజు గారి మీద డైరెక్ట్గా ఎదుర్కొనే ధైర్యం లేక ఆయన ఈరోజు మహిళల్ని తాగుబోతులుగా కావాలనే ఉద్దేశపూర్వకంగా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక మాజీ శాసనసభ్యుడు ఉద్దేశపూర్వకంగా అవమానపరిచాడు. ఈరోజు మహిళలందరూ కూడా దీన్ని బట్టి మేమైతే చాలా హట్ అయ్యాం. పార్టీ వాళ్ళమనే కాదు, ఆడవాళ్లతో మందు తాగించడం ఏంటండి? ఆ మాటలు ఏంటి మీ మాటలు? ఒకసారి మీరు ఒకసారి గుండెల మీద చేసుకోండి. మరి మీ గురించి వ్యక్తిగతంగా మేము మాట్లాడలేం, ఎందుకంటే మీరు ఏం చేస్తారో మీరు ఎలా ఉంటారో ఎప్పుడు అది అందరికీ తెలిసిన విషయమే కనుక మేము వ్యక్తిగత దూషణలకు వెళ్ళదలుచుకోలేదు. కానీ మీరు మహిళల్ని అబ్యూజ్ చేసి ఉద్దేశపూర్వకంగా అవమానపరిచారు కనుక మీరు ఖచ్చితంగా క్షమాపణ చెప్పవలసిన అవసరం ఉంది. మీరు ఖచ్చితంగా బేషరతుగా క్షమాపణ చెప్పి తీరాలి.
చాలా అంటే ఒక బ్లాక్ డే మహిళలు. ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి అంటే, ఒక శాసనసభలో పనిచేసినటువంటి వ్యక్తి, ఒక ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తి ఈరోజు వైసీపీ మహిళలని దుర్భాషలాడి వాళ్ళ మనోభావాల్ని దెబ్బతీసే విధంగా మానవత్వం లేకుండా మహిళల కోసం ఆయన మాట్లాడే విధానం చూస్తే నిజంగా చాలా ఈరోజు చాలా కష్టం అనిపిస్తుంది. ఈరోజు మహిళలందరూ కూడా చూసి ఇక్కడ మేము చాలా విచారంగా కూర్చుని ఉన్నాం. వైసీపీ మహిళలంటే ఆయనకి అంత చిన్న చూపు ఉందా అని మేము అడుగుతున్నాం. బహుశా వాళ్ళ పార్టీలో వాళ్ళ మహిళల్ని ఆ విధంగానే ఆదరిస్తున్నారు. ఇప్పుడే మా సోదరిమణి చెప్పింది, వాళ్ళు ఎలాగో ఆదరించడం లేదు. మా పార్టీలో మా మహిళల గౌరవం ఉంది, ఆదరణ ఉంది, ఇంపార్టెన్స్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మహిళలకు పెద్దపీట వేశారు. మహిళల తర్వాతే ఏదైనాను. అటువంటి మహిళలను ఈరోజు ఆయన దుర్భాషలాడి నిజంగా ఆయన చంద్రబాబు నాయుడిని పొగడాలి అంటే చంద్రబాబు నాయుడుతో శైలు అవ్వాలనుకుంటున్నారు ఆయన. వెళ్ళమనండి, వెళ్ళి ఆయన పాదాలు కడిగి పాదాలు మొక్కమనండి, పల్లకీలు మోయమనండి, నెత్తి నెత్తికించుకొని తిరగమనండి. కాదని మేము అంటం లేదు. వైసీపీ మహిళలను అంటారా? ఏమండి, మీ ఇంట్లో మహిళలు లేరా? మీ ఆడవాళ్ళంటే ఊరుకుంటారా? రాజకీయంగా తిరుగుతున్న ఆడవాళ్ళంటే అంత చిన్న చూపా మీకు? ఏమనుకుంటున్నారు ఆడవాళ్ళంటే? మహాశక్తి, పూజిస్తారు భారతదేశంలో మహిళల్ని, గౌరవిస్తారు భారతదేశంలో మహిళల్ని. అటువంటి మహిళా శక్తి మీద ఈరోజు ఇట్లాంటి మాట్లాడి కేకే రాజు గారి మీద గెలిచే శక్తి లేదు ఆయనకి. కేకే రాజు గారి మీద ఎదుర్కొనే శక్తి లేదు. ఇక్కడ పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే ఎక్కడున్నాడో అడ్రస్ లేడు ఆయన.
ఈరోజు అక్కడ ఎమ్మెల్యేగా ప్రజల కష్టంలో సుఖంలో నేనున్నాను అని రాత్రి పగలు కేకే రాజు గారు ఉండి ఈరోజు ప్రజాక్షేత్రంలోకి వెళితే ఆయనకు వస్తున్న ఆదరణ చూసి, ఆయనకి ఇస్తున్న ఇంపార్టెన్స్ చూసి, మహిళలు పడుతున్న బ్రహ్మరథం చూసి ఓర్చుకోలేక, ఈయనతో తలపడలేక, పోటీ పడలేక ఈరోజు ఏ విధంగా మహిళలు దూషిస్తే వీళ్ళందరూ కూడా ఆసక్తులుగా అవుతారు, వీళ్ళని నిర్వీర్యం చేయాలి అనేటువంటి ఒక ఆలోచన మీది. కానీ మీరు ఎన్ని జన్మలెత్తినా, తల క్రిందులు తపస్సు చేసినా ఇక్కడ కేకే రాజు గారిని ఓడించడం అనేది మీ వల్ల కాదు. కేకే రాజు గారు గెలుస్తున్నారు ఈరోజు, రాసుకోండి. నిజంగా ఇంకా మీకు సీటే కన్ఫర్మ్ కాలేదు, ఆ విషయం మీకు తెలుసో లేదో. మీకు సీటే కన్ఫర్మ్ కాలేదండి. కేకే రాజు గారు ఇక్కడ అభ్యర్థి. ఈరోజు ఆయనకి మా ప్రజా గౌరవం ఉంది, ఆదరణ ఉంది, ప్రతి ఒక్కరూ గుర్తిస్తున్నారు ఆయన్ని, ప్రతి ఒక్కరూ గౌరవిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు ఇచ్చిన ఇంపార్టెన్స్ వల్ల ఈరోజు మహిళలందరూ కూడా ఆదరణగా ఆయన చూస్తున్నారు. అందువల్ల మీకు చెప్తున్నాం, మీకు నిజంగా తలపడాలని ఉంటే, చంద్రబాబు నాయుడు పొగుడుకోవాలని ఉంటే పొగుడుకోండి, అంతే తప్ప ఎదుటి పార్టీ మహిళల్ని దుర్భాషలాడడం దేనికండి? ఆ రోజు చంద్రబాబు నాయుడు ఆపారు వైసీపీ మహిళలు. ఆ రోజు విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా వద్దని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చి ఆ వైజాగ్ వచ్చినప్పుడు ఆపారు. ఏం మా జగన్మోహన్ రెడ్డి గారిని ఆపలేదా రన్వే మీద? ఆ రోజు మేము మాట్లాడామా? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఒక శాసన సభలో పనిచేసిన వ్యక్తిగా మీరు మాట్లాడాల్సిన విధానం అది. మీకు దమ్ముంటే, నిజంగా చిత్తశుద్ధి ఉంటే బేషరతుగా మహిళలకు క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మహిళలందరూ బేషరతుగా క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో మీరు ఏ విధంగా ప్రజాక్షేత్రంలోకి వస్తారో, ఏ విధంగా రేపొద్దున ఎమ్మెల్యేగా పోటీ చేస్తారో మేము చూస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ క్షమాపణ చెప్పి తీరాలి. లేని పక్షంలో మేము ఇప్పుడే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి మిమ్మల్ని అరెస్ట్ చేసే వరకు, మహిళ క్షమాపణ చెప్పే వరకు వెంటాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జరిగింది. కరోనా టైంలో ఎక్కడికి వెళ్ళారని ప్రతి మహిళ ఆయన క్వశ్చన్ చేస్తున్నారు. ఆయన పట్టుకునేదేమో కమలం పువ్వు పట్టుకుంటారు, ఆయన తొక్కేదేమో సైకిల్ తొక్కుతారు. ఇంక ఈ మధ్యన ఇప్పుడు టీ గ్లాస్ పట్టుకుంటున్నారు, అది ఏ చేత్తో పట్టుకుంటున్నారో అర్థం కావట్లేదు. ఆయన ఇన్ని ఇలా రకరకాలుగా వెళ్తున్నారు. కానీ మహిళలు, ఆయన ఒక మాట చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసినప్పుడు మహిళలు అందరూ కంటతడి పెట్టుకున్నారని. దేనికి కంటతడి పెట్టుకుంటారండి? 2014లో మహిళలందరికీ డ్వాక్రా రుణమాఫీ చేస్తానని, మీ బంగారం మళ్ళీ మీకు తెప్పించి ఇస్తామమ్మని చెప్పి మోసం చేసినందుకు కన్నీరు పెట్టుకుంటున్నారా అని నేను క్వశ్చన్ చేస్తున్నాను. దానికి మీరు సమాధానం చెప్పాలి. లేదు అనుకుంటే మన ఉత్తరాంధ్ర మహిళలందరూను విష్ణు కుమార్ రాజు గారికి ఎలా కనిపిస్తున్నారో అర్థం కావట్లేదు. రేపు ఓటేసేటప్పుడు ప్రతి వీధిలో వెళ్ళి ఏ ఆడపడుచును ఓటేయమని అడుగుతారు? అంటే ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తున్నారు, 10 సంవత్సరాలుగా బీజేపీ ఉంది, విష్ణు కుమార్ రాజు గారు అదే పార్టీలో ఉన్నానని చెప్తున్నారు కదా. ఏ ఒక్క రోజైనా ఆయన మాట్లాడడం ఎక్కడైనా మీరు చూసారా? ప్రెస్ మీట్లో కానీ ఎక్కడైనా మాకు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చెయ్యొద్దు అని ఒక స్టేట్మెంట్ ఇవ్వమని చెప్పండి. అంటే స్టీల్ ప్లాంట్లో చేసే జాబ్ చేసే వాళ్ళందరూ భార్యలు ఎంత ఏడుస్తున్నారో ఆయన ఒకసారి అది చూడమని చెప్పండి.
కేకే రాజు గారు చిత్తశుద్ధితో కరోనా టైంలో కూడా ప్రాణాలు తెగించి ప్రతి వార్డులో ప్రతి వీధిలో ఆయన కనిపించారు. ఈరోజు కేకే రాజు గారు ప్రతి వార్డులో ప్రతి వీధిలో ప్రతి అక్క చెల్లెమ్మను కూడా పేరు పెట్టి పిలిచే విధంగా ఈరోజు ఒక అన్నగా తయారయ్యారు. మీరు వెళ్ళగలరా? మీరు చెయ్యగలరా? అంటే ఎక్కడ ఓడిపోతామన్న భయంతో కేకే రాజు గారి పేరు ప్రతి ఇంట వినిపిస్తుంది. ఈ రోజు ఆయన పొత్తుగా ఉండేవాళ్ళు కూడా కేకే రాజు గారి మీద మీరు కష్టం అని చెప్తున్నారు కనుక ఏం మాట్లాడాలి అని చెప్పి మహిళలకు మందు పట్టించారు. కేకే రాజు గారు మహిళలు మందు పట్టించి తీసుకెళ్తున్నారని అని తప్పుడు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇదే ఉత్తరాంధ్ర జిల్లాలో, ఇదే విశాఖపట్నంలో, ఇదే నార్త్ నియోజకవర్గంలో మీ భార్య బిడ్డలు కూడా ఉన్నారు కదా, ఒక ఆడబిడ్డను మీరు ఎలా మాట్లాడగలుగుతున్నారని అడుగుతున్నాం. రానున్న ఎన్నికల్లో మీరు ఎలక్షన్ రాబోతున్నారు. ఏ పార్టీ నుంచైనా నేనే అభ్యర్థనని చెప్తున్నారు, సంతోషం, కరెక్టే. ఏ పార్టీ సింగిల్గా వస్తున్నారు కేకే రాజు గారు, సింగిల్ ఎజెండాతో వస్తున్నారు. మీరు 3 జెండాలు ఎక్కడైనా కలుపుకొని వస్తాను అంటున్నారు, తప్పులేదు. కానీ ఈరోజు ఎలక్షన్కి వెళ్ళేటప్పుడు ఒక ఆడపిల్లలకి గౌరవం ఇవ్వకుండా మీరు ఎంత విచక్షణగా మాట్లాడితే రేపొద్దున ఏ ఆడబిడ్డ మీకు నమ్మి ఓటేస్తుంది? ఎందుకు నమ్మాలి మిమ్మల్ని? గతంలో మీరు ఏం చేశారని అభివృద్ధి చేసినప్పుడు ఈ రోజు మాట్లాడే విధానం మీ వెనకాతల జనాలు రావాలి. కానీ ఎక్కడ ఎవరిని పేరు పెట్టి పిలిచే అధికారం మీకుంది? రామ్మా నీకు ఈరోజు చేశానని. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఆడపడుచులు అందరూ కోరుకునేది ఒక్కటే, మీరందరూ మా అందరికీ ఉత్తరాంధ్ర ప్రజలు, ముఖ్యంగా నార్త్లో ఉండే ఆడపడుచు అందరికీ కూడా మీరు క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పలేదే ప్రతి ఒక్క ఆడపడుచు ఈ రోజు ఇక్కడ ఒక 50 మంది అవ్వచ్చు, 100 మంది అవ్వచ్చు, 200 మంది అవ్వచ్చు, రేపొద్దున్న అది ఉద్యమంగా తయారవుతుంది. దీనికి విష్ణుకుమార్ రాజు గారు ప్రతి ఆడపడుచుకు కూడా క్షమాపణ చెప్పి ఈరోజు మా అందరికీ కూడా క్షమాపణ చెప్పలేదే మేమైతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తాం. ఎందుకంటే ఒక ఆడపడుచుని, ఉత్తరాంధ్ర ఆడపడుచుని, విశాఖపట్నం జిల్లా వాసులు మమ్మల్ని ఇంత క్షీణంగా మాట్లాడడం మాత్రం చాలా తప్పు. కనుక మహిళ, ఉత్తరాంధ్ర మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పాలి.